ప్రైజ్ లాడ్ వందనాలు సామెతలు పదహారవ అధ్యాయం హృదయాలోచనలు మనుష్యుని వశము చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యహో వలన కలుగును ఒకని నడుతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును ఎహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము యహోవ మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును ఎహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగదేశును నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలగదిశను గర్భహృదయులందరూ ఎహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయచిత్తము కలుగును యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండు వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు ఒకటి ప్రవర్తన యుహోవాకు ప్రీతికరం అగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోన్నది హృదయములో యోచించుకొను యహోవా వాణి నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజువశము న్యాయము విధించుడయందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనిక రాళ్ళును ఎహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతివర్ణ సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణదూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి మా వానమబ్బు అపరంజి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొను నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్విష్ఠులతో దోకుడు సొమ్ము పంచుకోవట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయటమేలు ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును యహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞానహృదయుడు వివేకి ఎనవడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివి వానికి వాని తెలివి జీవపు ఊట మూఢులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపజేయును ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును అయినను తుదకు అది మరణమునకు చేరును కష్టము చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు వాణిని పెట్టును పనికి మారినవాడు కీడును త్రవి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రవేదము చేయును బలత్కారి తన పొరుగు వాణిని లాలన చేయును కాని మార్గములో వాణి నడిపించును కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టు వాడే కీడు పుట్టించువాడు నెరసిన వెంట్రుకలు సుగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును పరాక్రమశాలి కంటే దీర్ఘ శాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకొని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకుని శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలన తీర్పు ఇహోవశము ఆమెన్ ప్రైజ్లాడ్ హాలెలూయా